బాలలతో భిక్షాటన చేస్తే కఠిన చర్యలు తప్పవని బాలల సంరక్షణ అధికారి డాక్టర్ సిహెచ్ సూర్య చక్రవేణి హెచ్చరించారు. బుధవారం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశాల మేరకు ఏలూరు ఆర్ఆర్పేట నందు బాలలతో భిక్షాటన చేయిస్తున్న ఆరుగురు పెద్దలతో పాటు ఐదుగురు పిల్లలను తమ పరిధిలోకి తీసుకున్నట్లు ఆమె పేర్కొన్నారు. Disha police station circle inspector ఆధ్వర్యంలో వీరికి కౌన్సిలింగ్ నిర్వహించామని, అలాగే వారి యొక్క ఏరియా సచివాలయం మహిళా కార్యదర్శి మరియు అంగన్వాడీ టీచర్కి వెంటనే ఆ బాలలను అంగన్వాడీ సెంటర్ నందు నమోదు చేయించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందని చెప్పారు. ఎవరైనా చిన్నారులతో భిక్షాటన చేయిస్తే చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే ఎక్కడైనా బాలలు భిక్షాటన చేస్తే వారికి నగదు బదులు వారికి కావలసిన ఆహారం, వస్తువులు లేదా వసతి కల్పించడానికి ప్రయత్నించాలని, అలాగే ఎవరైనా వాళ్లతో భిక్షాటన చేయిస్తే వెంటనే ఉచిత సేవ అయిన child help line one zero nine ఎయిట్కు సమాచారం అందించాలని డాక్టర్ సూర్య చక్రవేణి తెలిపారు.
ఇంతకుముందు చెప్పారు కదా, మరి చెప్పిన తర్వాత మరి జాగ్రత్త చూసుకోవాలి కదా. మీరు అంతంత చిన్న
చెప్పినప్పుడు అప్పటి నుంచి రాలేదు. ఆ పాప టిఫిన్ కూడా పడుకొని పోయి
ఆ పిల్ల చూడదు, ఎంత ఎంత ఉంది, ఎంత పిల్ల,
Eight months sir, eight months,
ఎంత పిల్ల, ఆ అమ్మాయిని పట్టుకుని ఎండలో పడి తిప్పుతున్నారు మీరు.
eight months.
మళ్ళీ నీళ్ళలో ఉన్నాం, చెట్టు కింద ఉన్నాం అని చెప్తున్నారు.
ఎంత వస్తారు అలాగే?
లేదు లేదు, ఓ పని చేద్దాం, ఇది ఒక్కసారే.
నువ్వే లీడర్వే, నువ్వే తీసుకొచ్చావు వీళ్ళందరినీ.
అలా కాదులే అమ్మా, ఒకసారి మీరు అన్నీ చూశారు కదా, ఏదో పని చేసుకోవాలి, అర్థమైందా?
ఏమ్మా అదే చేసుకోవాలండి.
అసలు మీ పెద్దలు ఎవరిని పిలవండి, మిగతా అన్ని ఏర్పాట్లన్నీ చేసుకోండి, ఓకేనా?
గెటప్, పెళ్లి కూతురు గెటప్ ఎవరికి వేస్తారు? వస్తున్నారు కదా రోజుని, అలా ఎంతమంది వస్తున్నారు చెప్పండి. వస్తారు మీ టీమేనా?
ఎర్రలో పరుగులు
ఇద్దరు ఓ చోట పెట్టుకున్నారా?
కూర్చుంటారండి. నాకు కీళ్ళవాత, నాకు పిల్లలు పెట్టి కూర్చుంటాను.
మళ్ళీ కడుపుతో ఉన్నాము. ఎన్నో నెల ఇప్పుడు?
కీళ్ళవాత లేకుండా తిరగొద్దన్నారు నన్ను.
ఐదో నెల, మూడోదా? నీ వయసు ఎంత? ఇరవై రెండుకే ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ.
అడ్రస్ ఒకటి రాసుకోండి, కాలనీ ఉంది కదా ఇల్లు కాలనీ, అడ్రస్ రాసుకోండి, ఒకటి చిన్న క్యాంప్ ఒకటి పెడదాం.
మరి ఏం చేయడానికి వచ్చావు? మరి స్కూల్ ఎందుకు మానేసి?
మీ తరతరాలు మీ జీవితాలన్నీ కూడా వస్తే రాదు మళ్ళీ నాకు.
ఊ అంటే
అమ్మ మాటలు కాదు, మాటలు మాకు అవసరం లే. ఒకవేళ చదివించాను కదా తల్లి, అదేమో నాకు కలిసి వస్తుందా, మీకు కలిసి వస్తుందా?
మాకేనండి, మాకు మాకు వస్తుందా?
మీకే కదా. ఒక్కసారి ఆలోచించండి, అర్థమైందా? కనీసం మీ నెక్స్ట్ జనరేషన్, ఆ చిన్న చిన్న పిల్లలు వాళ్ళు చూడండి, ఒక ఎంటలో ఎంత తిప్పేస్తా మొహాలాగా అయిపోయిందా పిల్లలు.
మళ్ళీ నేను నేనే కూర్చుంటాను రోడ్డు మీద తీసుకొచ్చి అంటున్నావు. ఈ పిల్లలందరినీ చూసుకుంటావు నువ్వు కూర్చుని. మరి రోడ్ల మీదకి తీసుకొచ్చి మళ్ళీ నేను కూర్చుంటానేటి? ఒక గుడి ప్లేస్ చూసుకుని కూర్చుంటావా?
ఎవరి పిల్లలు వాళ్ళు చూసుకుంటారండి.
అదే ప్రతి హాస్పిటల్ ముందు ప్రతి హోటల్ ముందు నిల్చుని చేతులు చేస్తుంటావట. మళ్ళీ ఈ ఏరియాకి వాళ్ళు రాకూడదు, ఆ ఏరియాకి మీరు వెళ్ళకూడదు. బౌండరీలు మీకు మళ్ళీ ఇందులో. మీ ఆయన ఎన్ని అవర్స్ ఎన్ని గంటలు కష్టపడతారు?
పొద్దున్నే వెళ్ళిపోయి అన్నం తిని వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు.
అమ్మ ఇవాళ ఏ చిన్న ఇంట్లో పొద్దున్నెళ్ళి చిన్న చిన్న పనులు చేసుకొని వచ్చినా మూడు వేల నుంచి ఐదు వేల దాకా ఇస్తున్నారు.
పిల్లలు ఉన్నారు. సో పిల్లల్ని వేసుకుని ఇంకో పిల్ల ఉందా నీకు? పిల్లోడు ఆడికి ఎంత వయసు?
ఐదు సంవత్సరాలు.
ఆడెక్కడున్నాడు ఇప్పుడు?
మీ అన్నయ్య దగ్గర.
గ్యాస్ వస్తాయి.
ఏ ఊరు? వదిన గారు ఆవిడని వేసుకుని వెళ్తారా? పిల్లల్ని వేసుకుని బయటికి?
ఇంటికాడే ఉంటారు, పల్లెటూరులో ఉంటున్నారు.
లేదు అసలు
అసలు కొంచెం కూడా సిగ్గేయట్లేదమ్మా.
చేస్తారండి వీళ్ళు.
లేదండి, పిల్లలు ఏం చేయక
లేదు, వ్యాన్ మాట్లాడే.
లేదు, మందులు గట్రా తాగరా? లిక్కర్ తాగడము, అదే మన బ్రాందీలు గట్రా తాగరా?
తాగరండి.
తాగరండి.
నిజమేనా?
మా ఆయన చనిపోయాడండి.
మా ఆయన తాగి చచ్చిపోయారు.
మీ ఆయన కదమ్మా, వీళ్ళు. మీ ఆయన తాగుతాడా?
తాగరండి.
హలో, ఈరోజు స్థానిక మీడియా మిత్రులు ఇచ్చిన సమాచారం మేరకు ఆర్ఆర్పేట రోడ్డు అంతా భిక్షాటన చేసే బాలలను గుర్తించటం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రత్యేకించి కొన్ని కమ్యూనిటీ వాళ్ళు బెగ్గింగ్ అనేది వాళ్ళ వృత్తి కింద వచ్చేస్తున్నామండి, ఇది మాకు అలవాటు, కుల వృత్తి, ఏదో డబ్బుల కోసం వచ్చేస్తున్నాము అనేసి అంటున్నారు. పిల్లల్ని చూపిస్తే మరి కాస్త డబ్బులు ఇస్తారని చెప్పి బంధువుల పిల్లల్ని, మనవల్ని, మనవరాల్ని అలా తీసుకుని వచ్చేసి బెగ్గింగ్ చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు మేము పట్టుకున్న వాటిల్లో పది మంది పట్టుకున్నాము. ఈ పది మంది కూడా వాళ్ళ సొంత పిల్లలు వచ్చిన వాళ్ళు ముగ్గురైతే మనవరాలను తీసుకుని వచ్చారు, ఇలాగ రిలేషన్ తోటి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పిల్లల్ని చూపిస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి అనే ఆశతోటి వస్తూ ఉన్నారు. కానీ ఏపీలో, మన ఆంధ్రప్రదేశ్లో బెగ్గింగ్ అనేది ప్రొహిబిట్ చేయబ చేయబడింది. ఇలా పిల్లల్ని చూపించని కాదు, పెద్దవాళ్ళు కూడా అడుక్కోవటం అనేది చట్టరీత్యా నేరం. ఇది ఒక సోషల్ లో సమాజంలో ఒక ఇదిగా వెళ్ళిపోతూ వచ్చింది. కానీ బెగ్గింగ్ చేయటం అనేది నేరము అనే విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఎవ్వరూ కూడా బెగ్గింగ్ చేయటం, అడుక్కోవటం అనేది మా కులవృత్తి అనుకున్న వాళ్ళందరూ కూడా అది నేరము అనే విషయాన్ని పిల్లలందరికీ చెప్పండి. రేపటి నుంచి స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క చైల్డ్ స్కూల్లోనే ఉండాలి. ఎవ్వరూ కూడా రోడ్ల మీదకి మీ మీ పిల్లల్ని మీ మీ కులవృత్తుల పరంగా అడుక్కోవటానికి అనే విధానంలో తీసుకురావద్దు. ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలందరూ బడియుడు వాళ్ళందరూ బడిలోనే ఉండాలి. బిలో ఫైవ్ ఇయర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరూ ఖచ్చితంగా అంగన్వాడీల్లో ఉండాలి తప్పించి ఇలా రోడ్ల మీదకి పిల్లల్ని పెట్టుకుని అడుక్కోకూడదు. వారి మీద ఇప్పుడే త్రీ టౌన్ సిఐ గారికి కూడా విషయం చెప్పడం జరిగింది. వారు కూడా వచ్చారు. వారు ఖచ్చితంగా వీళ్ళందరి దగ్గర నుంచి బైండ్ ఓవర్స్ తీసుకుని ఈ ఒక్కసారికి ఇచ్చేసి ఇక మీదట మళ్ళీ ఎప్పుడన్నా వీళ్ళు కనిపిస్తే కనుక వీళ్ళ మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం అనేది కూడా జరుగుతుంది. వీరందరినీ కూడా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు ప్రొడ్యూస్ చేసి ప్రస్తుతానికి వాళ్ళ బంధువులందరికీ సమాచారం ఇచ్చాము. వాళ్ళ వాళ్ళ భర్తలు, మగవాళ్ళు, వాళ్ళ కుల పెద్దలు ఎవరైనా ఉంటే వారందరూ వస్తే వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేసిన తర్వాత ఇలా ఎవరు రోడ్ల మీదకి రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని వాళ్ళని కూడా ఆదేశించడం జరుగుతుంది.